హాయ్ అండి, welcome to Vijay Hunter channel. ముందుగా స్వామియే శరణమయ్యప్ప. చూశారు కదా, మా ఆత్మకూరులో అయ్యప్ప స్వామి మాలలు వేసినటువంటి ప్రతి ఒక్క స్వామి ఇలా అయ్యప్ప స్వామిని ఊరేగించడం జరిగిందనమాట. చూశారు కదా, నైట్ టైంలో ఈ ఉత్సవం అయితే జరిగింది. చూశారు కదా, స్వామివారిని ఎంత అందంగా అలంకరించారో చూడండి. స్వామి ఎంత అందంగా ఉన్నారో, ఆయన ఆశీస్సులు మనందరికీ, మన పిల్లలకి, మన ఫ్యామిలీస్ మొత్తానికి ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎంతో గొప్పగా అలంకరణ చేసి స్వామివారిని ఊరంతా ఊరేగించడం జరిగింది. నైట్ టైంలో ఈ ఊరేగింపు అయితే చేశారనమాట. తీర్థ ప్రసాదాలతో పూజారులు ఈ ఉత్సవాన్ని జరిపించారు. అదేవిధంగా మా ఏరియాకి స్వామి వచ్చేటప్పుడు మేము కూడా కొబ్బరికాయలను ఇచ్చి స్వామివారికి పూజ అయితే చేసుకున్నామన్నమాట. అదేవిధంగా స్వామి మాల వేసిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి దీక్ష పాటిస్తున్న ప్రతి ఒక్కరికి, వారికి, వారి కుటుంబ సభ్యులకి స్వామి ఆశీర్వాదం ఉండాలని, స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, చూడటానికి రెండు కన్నులు కూడా సరిపోలేదన్నమాట. ఆ స్వామివారి పాటలు, స్వామివారి ఉత్సవం చాలా ఘనంగా ఉంది. చూశారు కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది చూడటానికి చాలా అదృష్టం ఉండాలన్నమాట. ఈ అదృష్టం ఈ స్వాముల వల్ల మా అందరికీ, మా ఊరందరికీ దక్కడం అయితే జరిగిందనమాట. చూడండి, వీళ్ళు భక్తిలో మునిగిపోయి ఆటపాటలతో ఈ విధంగా కలిసాలు ఎత్తుకొని దేవుడిని ఊరేగించడం చాలా గొప్పగా అనిపించింది అనమాట. చూడండి, వాళ్ళ భక్తి ఎంత గొప్పదనమాట. చూడండి, ఇలా డ్యాన్సులు వేసుకుంటూ చాలా అంటే చాలా గొప్పగా స్వామివారి అయ్యప్ప స్వామి దీక్షను అయితే వీరు పాటిస్తున్నారనమాట. ఇంకేంటి, మీలో ఎవరైనా స్వామి మాల వేసుంటే, అయ్యప్ప స్వామి దీక్షను పూనుంటే ప్లీజ్ మాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఈ వీడియో మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎన్నో వీడియోస్ చేసాం మేము, బట్ ఇదైతే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా స్వామివారి వీడియో మా ఛానల్లో ఉండడం అయితే నాకు ఒక గొప్ప వరంలా అనిపిస్తుంది అనమాట. చూడండి, నేనైతే వీడియో తీస్తున్నాను, కానీ నాకైతే అణువణువు అయ్యప్ప స్వామి పాటలు వినడంతో అణువణువు ఆయన నిండిపోయాడనమాట. ఎంత గొప్పగా జరిగిందో చూడండి. ఇది మా ఊర్లో చూశారు కదా, ఎంతమంది స్వాములు అయితే ఉన్నారో, ఇసుక వేస్తే కూడా రాలనంత జనం ఉన్నారనమాట. ఈ విధంగా డ్యాన్స్ చేసుకుంటూ అయ్యప్ప స్వామి భక్తి గీతాలతో ఈ ఉత్సవం అయితే చాలా అంటే చాలా ఘనంగా జరిగిందనమాట. ఓకేనా? ఇంకేంటి, చాలామంది ఈ సీజన్లో, ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాలలు, శివమాలలు ధరిస్తారు ఎక్కువగా. దీక్ష పూని ఈ విధంగా 41 రోజులు బాలస్వాములు అలాగే కన్యాస్వాములు కూడా ఉంటారనమాట.
ఓకేనా? వీరంతా కలిసి ఈ ఊరిలో కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్క స్వామి మాలేసినటువంటి అయ్యప్ప స్వాములు ఈ విధంగా ఉత్సవం జరిపించడం చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట. చూడండి, స్వామివారు ఆ పల్లకిలో ఎంత అద్భుతంగా ఉందో ఈ ఉత్సవం అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఓకేనా? మీ ఊరిలో ఇలాంటి ఉత్సవాలు ఏమైనా జరిగితే ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి ఎంతమంది జనం వచ్చారో. ఆ ప్రతి ఒక్కరూ ఈ టైంలో నిద్ర మేలుకొని ఉత్సవం చూడడానికైతే వచ్చారనమాట. చాలామంది జనం వచ్చారు. Okay, thank you for watching. Ayyappa అని కామెంట్ చేయండి.